H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నమస్తే అండి, నేను doctor Dilip Kumar, oral maxillofacial surgeon అంటారు మమ్మల్ని. డెంటల్లో super speciality. We deal with oral cancer and face accidents is మా స్పెషాలిటీ. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ స్టార్ట్ చేయడానికి world wide April fourteenth to seventeenth it is called as oral cancer awareness week. So దీని ఉద్దేశంగా మేము ఇప్పుడు ఒక ట్రస్ట్ ద్వారా మేము my home భూజాలో ఉన్న మేము డాక్టర్స్ అందరం కలిసి ఒక మూకుమ్మడిగా సొసైటీకి ఒక మంచి అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఆలోచించి ఒక ఉద్దేశంతో మేము బయటకు వచ్చామండి. అదే గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్. ఈ గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్తో ఏం చూస్తున్నామంటే బా ప్రపంచం మొత్తంలో కూడా ఎక్కడ లేనిది ఒకే ఒకటండి, ఓరల్ క్యాన్సర్ ఇండియాలో మాత్రమే పెరుగుతుంది. దానికి ముఖ్య కారణం టొబాకో, అంటే పొగాకు. పొగాకు ఉపయోగం మన ఇండియాలో ఉన్నంత ఇంకెక్కడా లేదు. రెండోది వచ్చేసరికి గుట్కా. గుట్కా ఎందుకంటే అండి మన మన భారతదేశంలో ఎక్కువ గుట్కా అవుతుంది. మూడోది ఏంటంటే చాలామంది తెలియదు ఏంటంటే పోక వక్కలు. పోక వక్కలు అంటే బీటిల్ నట్స్. మన ప్రతి పండుగలో మనం చూస్తాం, అయ్యగారులందరికీ మనం ఏం చేస్తామంటే డబ్బులు ఇస్తాము, డబ్బులతో పాటు తమలపాకు, తమలపాకు పైన పోక వక్కలు ఇస్తాం. ఆ పోక వక్కలు అందరూ ఏమనుకుంటారంటే అది ఆరోగ్యానికి మరియు డైజెషన్ మంచి కాదండి. That is a major cancer causing for oral cavity. ఇది తెలియక చాలామంది ఏం చేస్తారంటే దాన్ని తింటూ ఉంటారు. తినడం వల్ల వాళ్ళకు కొన్ని రోజులకి ఏమైతే ట్రిస్మస్ అంటారు, ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్. అంటే ఫైబ్రోసిస్ అంటే ఏంటంటే ఈ దవడ నెమ్మదిగా మూసుకుపోతూ ఉంటుంది. దాంతో వాళ్ళు ఏం చేస్తారంటే స్పూన్తో తినడం అలవాటు చేసుకుంటారు. ఆ స్పూన్తో తినడం ఎందుకు అవుతుందో వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే వాళ్ళు డెంటిస్ట్కి వస్తారో, డెంటిస్ట్ దగ్గర రావడం వల్ల మేము ఫస్ట్ ఫస్ట్ మేము చూస్తాం అది ఏంటి అని గమనించినప్పుడు మాకు అర్థమవుతుంది, ఏంటి హ్యాబిట్స్ అని చూసినప్పుడు మాకు తెలుస్తుందండి. సో అందుకే మేము ప్రతి పేషెంట్కి ఏం చెప్తున్నాం, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి you to go to a dentist. వాళ్ళు చూసి మా స్పెషలిస్ట్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ దగ్గరికి రిఫర్ చేస్తారు. రిఫర్ చేయడం వల్ల మేము చెప్తాం ఏమండి స్టార్టింగ్ స్టేజ్లో ఉందా, ఏ స్టేజ్లో ఉందా, దాన్ని ఏం చేయగలుగుతామని. అది ప్రధానంగా. రెండోది యువత. యువత అంతా ఇప్పుడు ఏమవుతుందంటే కాలక్షేపానికో ఫ్రెండ్స్తోనో కలిసి సిగరెట్ తాగడం అలవాటు ఉంటుంది. ఆ సిగరెట్ తర్వాత సాయంకాలం మందు తాగడం అలవాటు. ఆ మందు కాస్త నెక్స్ట్ ఏమవుతుందంటే డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు.
తెలియని విషయం జనాలకి అందరికీ ఏంటంటే డ్రగ్స్ ఏదో సరదాగా అలవాటు కాదండి, దాంతో క్రైమ్, క్రిమినల్ అఫెన్స్. ఒక్కసారి క్రైమ్లో మీరు దొరికితే మీరు దేనికి పనికిరారు. దేనికి పనికిరారు అంటే గ- ప్రభుత్వ ఉద్యోగానికి పనికిరారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లకు పనికిరారు, ఎక్కడ పనికిరారు. సో దానికి బానిస కాకండి. యువతకు మేము ఇచ్చే ఉద్దేశం ఏంటంటే మీరు ఒక్కసారి నోరు తెరిస్తే మీకున్న సమస్యలు ఏంటో మేము చెప్పగలుగుతాం, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మీకు కళ్ళకు కనిపించేది, మాకు కళ్ళకు కనిపించేది ఏంటంటే మీ సమస్య. నోరు తెరిస్తే మీ అద్దంలో మీకు చూసుకోగలుగుతారు, మేము చెప్పగలుగుతాం. సో మేము యువతకు మేము చెప్పేది ఏంటంటే అండి, బానిసలు కాకండి, మీ జీ జీవితాన్ని భరోసాగా పెట్టుకోండి, అది చెప్తున్నామండి. సో ఈ అవేర్నెస్ ద్వారా మేము ఏంటంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నాడు మెగాస్టార్ చిరంజీవి గారు దీన్ని యువతకు ఒక సందేశం ఇవ్వడానికి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నాడు టీ హబ్లో వస్తున్నారు. దాంతోపాటు my home group అధినేత రామేశ్వరరావు గారు వస్తున్నారు. మరియు.